హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి చిన్నపిల్లలకు షార్ట్లు. దీంట్లో కూడా సైజుల ప్రకారంగా వస్తాయి. ఇది సైజ్ వచ్చేసి ఈ సైజ్ వచ్చేసి మూడేళ్ల బాబు నుంచి ఆరేళ్ల బాబు వరకు వస్తాయి. ఇట్లా వస్తాయి సైజు, ఈ సైజు వస్తాయి. దీంట్లో ఎస్, ఎమ్, ఎల్ మూడు సైజులు వస్తాయి. ఇట్లా ఉంటాయి, మూడు సైజులు వస్తాయి. ఇట్లా షార్ట్లు బాగా క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది. నడుము లూజ్ అయినా కానీ కట్టుకోవడానికి ఇట్లా లాడేలు ఇచ్చినాడు. చిన్నపిల్లలకి కట్టుకోవడానికి ఇట్లా లాడేలు ఇచ్చినాడు. ఇట్లా వస్తాయి. ఇట్లా ఓన్లీ షార్ట్లు మాత్రమే, ఇవి సపరేట్ షార్ట్లు చిన్నపిల్లలకి. మూడేళ్ల బాబు నుంచి ఐదేళ్ల బాబు వరకు, ఐదేళ్ళు ఆరేళ్ల బాబు వరకు. రేటు మాత్రం రేటు మాత్రం ఒకటే రేటే, వందకి మూడు. ఇవి వచ్చేసి వందకి మూడు. దీంట్లో కలర్లు కావాలంటే కూడా కలర్లు కూడా ఉన్నాయి. ఇట్లా వస్తాయి. ఇట్లా కలర్లు కూడా బాగున్నాయి. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. దీనిలోకి వచ్చేసి ప్యాకెట్స్ అయితే రావు, జోబులు అయితే ఏం లేవు చిన్నపిల్లలకు కాబట్టి. దీంట్లో మళ్ళీ పెద్ద సైజులు కావాలంటే కానీ పెద్ద సైజులకు అయితే ప్యాకెట్స్ వస్తాయి. ఈ చిన్నపిల్లలు కాబట్టి ప్యాకెట్స్ అనేటివి రావు. చిన్నపిల్లల దాంట్లోకి ప్యాకెట్స్ అనేటివి రావు. ఇట్లా వస్తాయి లాడీలు కట్టుకోవడానికి, నడుము లూజ్ అయినా కానీ కట్టుకోవడానికి. మూడేళ్ల బాబు నుంచి ఐదేళ్ల బాబు వరకు ఒకటే సైజు, ఎస్, ఎమ్, ఎల్ మూడు సైజులు వస్తాయి. రేటు మాత్రం వందకి మూడు, వందకి మూడు. మళ్ళీ దీంట్లోనే రబ్బర్ క్లాత్ ఉన్నాయి. రబ్బర్ క్లాత్ అయితే మళ్ళీ రేట్ ఎక్కువ. ఇట్లా వస్తాయి. ఇవి మెత్తని క్లాత్ ఇట్లా వస్తాయి. ఏవి తీసుకునే కూడా మూడు సైజులు, మూడు సైజులలో ఏ సైజు తీసుకునే కూడా రేటు మాత్రం ఒకటే, వందకి మూడు. ఇట్లా వందకి మూడు వస్తాయి. ఇట్లా ఓన్లీ పిల్లలకి షార్ట్లు మాత్రమే. ఇట్లా కలర్లు కావాలంటే కనుక కలర్లు ఆరు కలర్లు వస్తాయి. ఇట్లా వస్తాయి. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం గుచ్చుకోదు. ఇట్లా వస్తాయి. ఓన్లీ షార్ట్లు మాత్రమే చిన్న పిల్లలకి. ఇట్లా వస్తాయి. ఈ కలరు, ఇట్లా ఈ కలరు. ఇవి వచ్చేసి చిన్న సైజు. రేపు వీడియోలో పెద్ద సైజు చూపిస్తా, రేపు వీడియోలో పెద్ద సైజు చూపిస్తా. ఇవి వచ్చేసి చిన్న సైజు ఇట్లా వస్తాయి. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం గుచ్చుకోదు. వచ్చేసి వందకి మూడు వస్తాయి, వందకి మూడు. ఇట్లా చిన్నపిల్లల షార్ట్లు ఇట్లా వస్తాయి. ఇట్లా ఈ విధంగా ఉంటాయి. ఓన్లీ పిల్లలకు మాత్రమే ఇవి. మళ్ళీ పెద్దలకు కావాలనే ఉన్నాయి. ఇట్లా వస్తాయి చిన్నపిల్లలకి షార్ట్లు. మూడేండ్ల బాబు నుంచి నాలుగేండ్లు, ఐదేండ్లు, ఆరేండ్ల బాబు వరకు రేట్ ఒకటే రేటే ఈ క్లాత్లో మాత్రమే. మళ్ళీ రబ్బర్ క్లాత్ అయితే కన్నా రబ్బర్ క్లాత్ రేటు వేరే ఉంటుంది. ఇట్లా వస్తాయి. వచ్చేసి వందకి మూడు. ఇట్లా ఇట్లా వస్తాయి.
ఇట్లా వచ్చేసి వందకి మూడు. ఓన్లీ షార్ట్లు మాత్రమే ఇవి చిన్నపిల్లలకి. రేపు వీడియోలో పెద్ద సైజు చూపిస్తా. ఇట్లా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించిన ఈ షార్ట్లు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తాయి. ఓన్లీ చిన్నపిల్లలకు షార్ట్లు మాత్రమే ఇవి. ఇట్లా వందకి మూడు, వందకి మూడు వస్తాయి. Okay friends.